పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. మీ పేగు ఎండుతున్న మా పేగు నింపాలని కొండల్లో బండలతోటి కొలువై ఉన్నట్టి బంజారా బతుకులు మార్చి మాగానీలా మలచి నిండు నీ మనసుతో విత్తులేసినావు. ఏటికి ఏతం వేసి తొలకరి జల్లై తోటకు వెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న, పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న. పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. ఎండల్లో బండోలే ఎండిన డొక్కలతోటి బురదల్లో నీరు దాగి ఆకలి తీర్చుకుంటూ ఎద్దోలే మోద్దోలే పొద్దుతో పోటీ పడుతూ నీ కండా గుండెను పిండి పైరుకు ప్రాణం పోసి కంటిలో కత్తులు గూర్చి పంట సేలకు సెంట్రింగ్ చేసి కాపరి వయసలిలో చచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న, కాపరి వయసలిలో చచ్చావా.
అన్యాయము కేవలము సరిగా ఎంత ఎంత చండాలమైన ప్రభుత్వం అంటే ఇట్లా ఒక పేద రైతును అల్లని ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ అయింది, నిన్ను తీసుకుపోయి జైల్లో పెట్టడం నాకు అర్థం కాదు. నా మీద కోపం ఉంటే నాతో కొట్లాడాలి, నా మీద కోపం పేదోళ్ళ మీద, గరీబ్ గాళ్ళ మీద, మీ మీద తీసి ఎంత చిల్లరతనం ఏంది నాకు అర్థం కాదు. మీరు బాధపడకురి, భయపడకురి. మొన్నటిదే కాదు, మీ ఒక్కరినే కాదు, ఎవ్వరికేమైనా ఖచ్చితంగా ఇదే తరహాల కాపాడుకుంటా. మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినాను నేను టీవీలో. బాగా మాట్లాడినా బాగా మాట్లాడినా అదే ఆ రోజు మాట్లాడింది మీరా మీరా మీరు
నా చిన్న బిడ్డ, నా పెద్ద బిడ్డ, వాళ్ళు
ఈ అమ్మాయి వీళ్ళ అన్న బిడ్డ కూడా మాట్లాడింది.
మీరు మాట్లాడింది అదే అదే చూసిన చూసిన అదే
లావణ్య
ఇంకో అన్న బిడ్డ మాట్లాడింది. ఆమె ఇవాళ మ్యారేజ్ డే.
ఇలా పెళ్ళి ఉంది,
కానీ సారీ రాయన్న, నా వల్ల నీకు ఇబ్బంది అయింది, అది వాళ్ళు నా నా మీద కోపంతో నీ మీద పడ్డారు, నువ్వు బాధపడక కాకపోతే.
ఇబ్బంది ఏం లేదు, కానీ నా అంతా నేను దున్నుకున్నంత ముప్పై గుంటలు
అన్న ఇగో పేరుకు రెడ్డివి కానీ పేదోనివి, అర్థమైందా?
అంతే.
గరీబోళ్లకు కులము మతం ఉండదు. నీకు నిజంగానే అసైన్ భూమి ఉంటే ఉంటే ఉన్నది, ఎందుకు ఉండదు? గరీబోళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనే కదా. గవర్నమెంట్ భూమి అంటే గరీబోళ్ళకు ఇవ్వాల్సింది. ఎవరు అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు. అట్లా పదేళ్ళ కేసీఆర్ ఉన్నప్పుడు మరి మనం కూడా కక్షలు తీర్చుకుంటే ఎవరైనా మిగులుతురా ఏంది? మరి మనం పద్ధతిగా మన పని మనం చేసుకుంటూ పోయాం, ఎవ్వరిని మనకుంటా. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా బీజేపీ వాళ్ళు వచ్చినా వాళ్ళకి లాభం చేసినా మేము చేస్తే తప్ప నష్టమే చేయలేం.
అంతే.
ఇంత న్యాయమా?
అన్యాయం అంటే మరి
పేదోళ్ళు ఇప్పుడు గరీబ్ గల పుట్టగొట్టుడేంది నాకు అర్థం కాదు. మిమ్మల్ని జైల్లో పెట్టుడేంది, ఇంకా గరీబ్ కానీ చాయ్ దుకాణం తీసేసుడేంది? ఏం చిల్లర ప్రభుత్వం ఇది, ఇంత గలీజా? భయపడకుర్రి, మళ్ళా మంచి రోజులు వస్తాయి మీకు. మంచిగా బ్రహ్మాండంగా అన్నిటికీ అండగా నేను ఉంటా. ఈ లోపల కూడా ఉంటా, రేపటికి కూడా ఉంటా. నా విజ్ఞప్తి ఏంటంటే,
మీకు ఎప్పటికీ నేను నేను నా నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను.
అయ్యో అంత మాట ఎందుకు, నువ్వు ఆరోగ్యం కాపాడుకో, అంతే. ఆరోగ్యం కాపాడుకో, పిల్లల్ని మంచిగా చూసుకో. ఏం చదువుతున్నావు బిడ్డ?
పెళ్ళి ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యింది.
పెళ్ళైనా?
వీళ్ళే
ఎక్కడ
పెళ్ళిళ్ళైన పిల్లలు
అల్లుళ్ళు గోరంటాలు.
అత్త అత్తగారిల్లు ఎక్కడ?
ఇవి ఇక్కడ అన్న ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క
గోరంటాలు. అచ్చా అచ్చా, ఒకటే ఇల్లా?
ఒకటే ఇంటికి ఇచ్చాను. ఒకటే
గోరంటాలు అది కూడా మా రవీంద్రరావు గారికి బాగా దగ్గర అవుతుంది. పిల్లలు ఉన్నారా? ఏడున్నారు మరి?
ఈ రాలేదు ఎండ అని చెప్పి, లేదు ఎండ అని చెప్పి తీసుకురాలేదు.
పిల్లలు స్కూల్కి పోయిందా? అచ్చా అచ్చా, ఎండ ఎండాకాలం చాలా అయింది కాబట్టి ఆల్రెడీ.
కానీ తీసుకురాలేదు.
భయపడ్డారు ఇద్దరేమన్నా పిల్లలు?
బాగా
ఏం కాదు కదా, ఇప్పుడు ధైర్యంగానే ఉన్నారు కదా. అది కేసు పీసు ఏం కాదు, అంతంత బోగస్ కేసు, బోగస్ కథ. కేవలం నా మీద కోపం నీ మీద తీసే ప్రయత్నం చేసిండు వాడు. గట్ల తయారైంది ప్రభుత్వం. నేను చూసుకుంటా, ఏమున్నా నువ్వు రంది పెట్టుకోకు. మన మధు, మన సతీష్ వీళ్ళందరూ ఉన్నారు కదా, మన వాళ్ళు అంత ఉన్నారు కదా, ఏం పడతా
వాళ్ళు అండగా చెప్పారు, అన్నదమ్ముల కంటే ఎక్కువ తెలుసు.
ఇంతకంటే ఎక్కువ ఉంటా. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా ఒక ఫోను మా వాళ్ళకి చేయు, మిగతా నేను చూసుకో. రంది పెట్టుకోకు, ధైర్యంగా ఉండు.
ఆ రోజు యాక్చువల్ మా ఈ రెండు రోజుల నుండి మాట్లాడుతున్నాను, అంతకుముందు ఈ మాట కూడా లేకుండా.
మా తమ్ముడైతే మాస్క్ వేసుకుని ఉంటాడు విజయ్ బాబు.
ఆయన సేఫ్టీ బాబు.
అదే అదే ఉండాలి, అట్లే ఉండాలి.
అన్న వీడి బర్త్డే ఇయ్యాల.
అచ్చా, ఎవరు ఈయనదా? చిన్న ఉందా ఇదా? బాగుందా?
వీడు చిన్న ఉంది అన్న.
ఆడు వస్తాడా మరి? ఏడుస్తాడా?
వస్తాడు వస్తాడు.
అరే అటు చూడరా భయ్, మళ్ళీ మళ్ళీ.
మీ పేగు ఎండుతున్న మా పేగు నింపాలని కొండల్లో బండలతోటి కొలువై ఉన్నట్టి బంజారా బతుకులు మార్చి మాగానీలా మలచి నిండు నీ మనసుతో విత్తులేసినావు. ఏటికి ఏతం వేసి తొలకరి జల్లై తోటకు వెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న, పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న. పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారైతన్నా. ఎండల్లో బండోలే ఎండిన డొక్కలతోటి బురదల్లో నీరు దాగి ఆకలి తీర్చుకుంటూ ఎద్దోలే మోద్దోలే పొద్దుతో పోటీ పడుతూ నీ కండా గుండెను పిండి పైరుకు ప్రాణం పోసి కంటిలో కత్తులు గూర్చి పంట సేలకు సెంట్రింగ్ చేసి కాపరి వయసలిలో చచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న, కాపరి వయసలిలో చచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న. పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపుల మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారైతన్నా.
నీ చూపు పైరాగాలై స్నేహంగా వీచినాది, పొట్టల్లో పాల కంకులు పరువాసించి తొంగి చూసి నీ రూపు చూసినాది నిండుగా నవ్వినాది. నీ కష్ట ఫలితమంటూ ఎర్రగ బుర్రగ ముస్తాబయ్యి నీ ఎదకు తాకి.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.